హాయ్ హలో అండి, మరో సరికొత్త బ్యూటిఫుల్ ట్రెండింగ్ కలెక్షన్స్ అయితే ఈ వీడియోలో ఉన్నాయి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. మంచి క్వాలిటీలో, రీజనబుల్ ప్రైస్లో, హోల్సేల్ ప్రైస్లో మన దగ్గర కలెక్షన్స్ అన్నీ కూడా ఉంటాయండి. అలాగే వీటిని బుక్ చేసుకోవడం చాలా సింపుల్ అండి. కొత్తగా చూసేవారి కోసం మరోసారి చెప్తానండి. ఈ కలెక్షన్స్లో ఏవైనా నచ్చాయనుకుంటే స్క్రీన్ పైన కనిపించిన నెంబర్కి విత్ ప్రైస్తో అనమాట స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. నేనైతే అవి అవైలబుల్గా ఉన్నాయో లేదో చెక్ చేసి చెప్తానండి. వన్స్ అవైలబుల్గా ఉన్నాయంటే పేమెంట్ అనేది పే చేయాలండి. ఆన్లైన్ పేమెంట్ అనేది పే చేయాలి. నో సిఓడి ఆప్షన్ అండి. ఆర్డర్ డెలివరీ అవ్వడానికి minimum seven to ten days time అనేది పడుతుందండి. ఆర్డర్ డెలివరీ అయ్యాక అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీగా తీసి పెట్టాలండి. ఎందుకంటే ఎటువంటి డిఫెక్టివ్ ఐటమ్ వచ్చినా, రాంగ్ ఐటమ్ వచ్చినా, ఐటమ్ అనేది మిస్సింగ్ అయినా కూడా ఆ వీడియోలో చెప్పండి. అలా ఉంటే నేను యాక్సెప్ట్ అనేది చేస్తానండి, ఓకేనా?
అలాగే స్టాక్ అనేది లిమిటెడ్గా ఉంటుందండి. నచ్చాయి అనుకోండి వెంటనే బుక్ చేసుకోండి. అలాగే బుకింగ్ ప్రాసెస్లో ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. నేనైతే బిజీగా ఉంటే కాల్ లిఫ్ట్ చేయకపోవచ్చు. అలాంటప్పుడు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తానండి, ఓకేనా? టైంపాస్కి అయితే అవైలబుల్ not available అని కొంతమంది అడుగుతున్నారండి. ప్లీజ్ అండి, మీకు కన్ఫర్మ్ ఆర్డర్ అయితేనే, మీకు నచ్చినట్లయితే నాకు మెసేజ్ అయితే చేయండి, నేను రిప్లై అనేది ఇస్తానండి, ఓకేనా? ముందుగానే పేమెంట్ అనేది పే చేస్తున్నామని ఎటువంటి టెన్షన్ అయితే పడకండి. మీ ఆర్డర్ డెలివరీ అయ్యే వరకు అది నా బాధ్యత అండి, ఓకేనా? ఈ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. అలాగే ఈ కలెక్షన్స్ని లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. Thanks for watching friends.
Hi hello అండి, మరో సరికొత్త బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఈ వీడియోలో ఉన్నాయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అలాగే వీటిని బుక్ చేసుకోవడం చాలా సింపుల్ అండి. కొత్తగా చూసేవారి కోసం మరోసారి చెప్తాను. స్క్రీన్ పైన కనిపించిన నెంబర్కి ఈ కలెక్షన్స్లో ఏమైనా మీకు నచ్చాయి అనుకుంటే
స్క్రీన్ పైన. హాయ్ హలో అండి, మరో సరికొత్త బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఈ వీడియోలో ఉన్నాయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. అలాగే వీటిని బుక్ చేసుకోవడం చాలా సింపుల్ అండి. కొత్తగా చూసే వారి కోసం మరోసారి చెప్తానండి. ఈ కలెక్షన్స్లో ఏవైనా మీకు నచ్చాయి అనుకుంటే స్క్రీన్ పైన కనిపించిన నంబర్కి విత్ ప్రైస్తో అనమాట స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. నేనైతే అవి అవైలబుల్గా ఉన్నాయో లేదో చెక్ చేసి చెప్తానండి. కొంతమంది అవైలబుల్ అని అడుగుతున్నారు. అవైలబిలిటీని చెక్ చేసిన తర్వాత ఎటువంటి రెస్పాన్స్ అయితే అవ్వడం లేదండి. ప్లీజ్ అండి, టైంపాస్కి అయితే మెసేజ్ అయితే చేయకండి ప్లీజ్ అండి. మీకు నీడ్ ఉంటేనే, మీకు కావాలనుకుంటే నాకు మెసేజ్ అయితే చేయండి, ఓకేనా? ఇది నా రిక్వెస్ట్ అండి. అవైలబిలిటీని చెక్ చేశాక నేను మీకు కన్ఫర్మ్ ఆర్డర్ అని అడుగుతాను. మీరైతే కన్ఫర్మ్ అయితే కన్ఫర్మ్ చెప్పండి. మీది కన్ఫర్మ్ ఆర్డర్ అయితే నాకు మెసేజ్ అయితే చేయండి, ఓకేనా? అలాగే అవైలబిలిటీని చెక్ చేసిన తర్వాత పేమెంట్ అనేది పే చేయాలండి. ఆన్లైన్ పేమెంట్ అనేది పే చేయాలి. నో సిఓడి ఆప్షన్ అండి. ఆర్డర్ డెలివరీ అవ్వడానికి minimum seven to ten days time అనేది పడుతుంది. ఆర్డర్ డెలివరీ అయ్యాక అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీగా తీసి పెట్టాలండి. ఎందుకంటే డిఫెక్టివ్ ఐటమ్ వచ్చినా, ఐటమ్ అనేది మిస్సింగ్ అయినా, రాంగ్ ఐటమ్ వచ్చినా కూడా ఆ వీడియోలో చెప్పండి. అలా ఉంటేనే యాక్సెప్ట్ అనేది చేస్తానండి, ఓకేనా? మన దగ్గర కలెక్షన్స్ అన్నీ resanble price.